Hi everyone, daily current అఫైర్స్లో ఈరోజు నేను twenty fifth July two thousand two thousand twenty four news పేపర్లో ఉన్న current affairs రాయడం జరిగింది. మొదటిగా, అమరావతిలో నిలిచిపోయిన భవనాల నిర్మాణంపై ఎలా ముందుకెళ్ళాలి అనే అంశంపై సాంకేతిక నిపుణుల కమిటీ. ఈ నిపుణుల కమిటీకి public health engineer in chief చైర్మన్గా వ్యవహరిస్తారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆస్ట్రేలియా హై కమిషనర్తో సమావేశమైనారు. Australia high commissioner Philip Green. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుగా Singapore passport. Henley passport index అనే సంస్థ నివేదిక ప్రకారం ఈ నివేదికలో భారత్ ఎనభై రెండవ స్థానంలో ఉంది. రెండు వేల ముప్పై నాలుగు వింటర్ ఒలింపిక్స్ ఆతిథ్య హక్కులు సాల్ట్ లేక్ నగరం, ఇది అమెరికాలో ఉంది. నీటిని వ్యతిరేకిస్తూ బెంగాల్ అసెంబ్లీ తీర్మానం. ఇప్పటికే తమిళనాడు అసెంబ్లీ ఈ తీర్మానం చేసి ఉంది. అంగారక గ్రహంపై కనుగొన్న అగ్నిబిలాల్లో ఒకదానికి భారతీయ శాస్త్రవేత్త దేవేంద్రలాల్ పేరును కను ఖరారు చేశారు. ఈయన ఫిజిక్స్ భౌతిక శాస్త్రానికి చెందిన శాస్త్రవేత్త. Federation of India Chambers of Commerce and Industries FICCI director జనరల్గా జ్యోతి విజ్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి టైమ్ మ్యాగజైన్ ఎంపిక చేసిన ప్రభావశీల వ్యక్తి సాక్షి మాలిక్. ఈమె కుస్తీ క్రీడాకారిణి. చంద్రునిపై పరిశోధనా కేంద్రాన్ని ఉమ్మడిగా ఏర్పాటు చేయనున్న దేశాలు రష్యా, చైనా. విదేశీ గడ్డపై తొలి జన ఔషధి కేంద్రం మారిషస్లో ప్రారంభించారు. దీనిని జైశంకర్ ప్రారంభించారు. సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన విద్యార్థులకు ఒక లక్ష రూపాయల ప్రోత్సాహకం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం పేరు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం. దాశరథి కృష్ణమాచార్య అవార్డు రెండు వేల ఇరవై నాలుగు జూకంటి జగన్నాథంకు. ఇది ఈ అవార్డును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. పద్దెనిమిది వందల సారీ పద్దెనిమిదవ లోక్సభ ప్రోటెం స్పీకర్గా వ్యవహరించింది బ భర్తృహరి మహతాబ్. Thank you. నా current affairs కనుక మీకు నచ్చినట్లయితే నా కరెంట్ అఫైర్స్ను నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.